ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను అష్టా నుంచి మాట్లాడుతున్నాను అండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటండి?
ప్రాబ్లము కొద్దిగా, నా పేరు లక్ష్మణరావు అండి.
ఓకే అండి.
బ్లాడరు పొంగిందండి నైట్ టైము, నీరు ఆగి ఆగి వస్తుంది.
ఓకే, యూరిన్ అంటారా?
Urine.
Okay,
night time urine వస్తుంది. ఓకే అండి.
ఆగి ఆగి వస్తుంది సంథింగ్ చెప్పారు. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
బీపీ ఉంటుందండి కొద్దిగా,
షుగరు?
షుగర్ ఉందండి.
ఓకే, మీ వయసు?
మీ
వయసు అరవై అండి.
అరవై సంవత్సరాలు.
మీ షుగర్ కంట్రోల్లో ఉందండి?
షుగర్ కంట్రోల్ ఉందండి, బీపీ మాత్రం నూట ఇరవై.
అలా బీపీ గురించి మీరు ఉప్పు ఉప్పు తగ్గించేసేసేయండి. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉప్పు తగ్గించేసేసేయండి. మీరు చెప్పులు లేకుండా నడవండి. రోజు అనులోమిలో మార్నింగ్ అరగంట, ఈవినింగ్ అరగంట చేయండి. మీరు దాల్చిన చెక్క, దాల్చిన చెక్క అంటారా, దాల్చిన చెక్క నీళ్ళల్లో వేసేసి నీళ్ళలో వేసి మసలబెట్టి తీసేసుకోండి సాయంకాలం.
చెప్తున్నాను వినండి,
ఉదయం ఏమో కరివేపాకు, కరివేపాకు ఇంత కరివేపాకు నీళ్ళలో వేసి బాగా మసలబెట్టేసేసి ఒక గ్లాసు హాఫ్ గ్లాస్ అయిన తర్వాత తీసుకోండి. వెయిట్ తగ్గించేసేసేయండి. ప్లస్ ఇంకా ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ స్ట్రెంగ్త్ వస్తుంది, దానివల్ల మీ యూరిన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఒకసారి మీ ఒకసారి మీ ప్రోస్టేట్ చెకప్ చేసుకోండి.
చెప్తున్నారు.
ప్రోస్టేట్ ఒకవేళ మీకు ఎన్లార్జ్మెంట్ ఉంటే దానికి గోక్రు అని ఉంటుంది, గోక్రు పల్లేరుకాయ అంటారు తెలుగులో. అది వాటర్లో వేసి బాయిల్ చేసి ఒక వన్ వీక్ తీసుకోవడం వల్ల మీ ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ తగ్గుతుంది, యూరిన్ ఫ్లో రెండు రోజులకే ఫ్రీ అయిపోతుంది. ఇంకా మరీ లేదనుకోండి, జీరా ఒక రెండు గ్లాసుల రెండు స్పూన్స్ జీరా కలిపాను, జీలకర్ర వేసేసి బాగా మసలపెట్టి తీసుకోండి, మీ యూరిన్ ఫ్రీ వచ్చేస్తుంది. Thank you అండి.
ఓకే అండి, ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. సో షుగర్ షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్.
షుగర్ రాకుండా ఉండడానికి ఏం చేయాలి అంతే కదమ్మా. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు షుగర్ ఈ మధ్యలో out of ten two three మెంబర్స్కి వచ్చేస్తుంది. కొంతమందికి ఏ ఫస్ట్ థింగ్ షుగర్ ఏంటంటే one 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 cause is family history. ఇంకో కాజ్ ఏంటంటే బాగా కంటిన్యూస్గా స్ట్రెస్, టెన్షన్ వల్ల, థింకింగ్ హై థింకింగ్ వల్ల, యాంగర్ వల్ల, irregular so many timely food తీసుకోవడం వల్ల, so many factors are there. First thing ఏంటంటే మార్నింగ్ అరగంట, ఈవినింగ్ అరగంట కంపల్సరీగా వాక్ చేయాలి. ప్రిఫరబ్లీ ఇటువంటి వాచెస్ ఏమైనా ఉంటే పెట్టేసుకొని టెన్ థౌజండ్ స్టెప్స్ చేయాలి రోజు.
ఓకే.
టెన్ థౌజండ్ స్టెప్స్ చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. టెన్ థౌజండ్ స్టెప్స్ రైట్ పడుకునే వరకల్లా ఒక ఫైవ్ థౌజండ్ అయిందనుకోండి, my target is ten thousand. పడుకునే వరకల్లా టెన్ థౌజండ్ స్టెప్స్ చేసి పడుకోవాలి. ఒకవేళ లేదనుకోండి, నైట్ సపోజ్ ఎగ్జాంపుల్ ఏదో మార్నింగ్ వర్క్ వెళ్ళారు, ఆఫీస్కి వెళ్ళారు, ఈవినింగ్ ఆ బ్యాలెన్స్ ఫైవ్ థౌజండ్ చేసేసి పడుకోవాలి. ఇన్ కేస్ లేదనుకోండి నెక్స్ట్ డే దాన్ని కంపెన్సేట్ చేయాలి. Every day every person should do ten thousand steps.
Okay.
Okay, number three ఏంటంటే రెగ్యులర్గా once in family history sugar ఉందనుకోండి, సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి H B one A C last three months sugar తెలుస్తుంది. హెచ్బి వన్ ఏసీ ఆ టెస్ట్ చేయడం వల్ల మనకు sugar last three months average తెలుస్తుంది. సో సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. తర్వాత షుగర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే మేము ఏం చెప్తున్నామంటే no rice, no wheat, no milk first thing.
Okay.
వాళ్ళకి ఏం చెప్తున్నామంటే only mill we are recommending millets.
Okay.
కొర్రలు, సామలు, జొన్నలు, రాగులు ఏదైనా other than rice and wheat. Wheat బదులేమో జొన్న రొట్టె కానీ, సద్ద రొట్టె కానీ, రాగి రొట్టె కానీ తీసుకోమంటున్నారు.
Okay.
రైస్ బదులు రైస్ బదులు బదులు మిల్క్ మూడు వేస్తే షుగర్ ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ అయిపోతుంది.
Okay. రైస్, గోధుమలు అండ్ మిల్క్ ఈ మూడింటిని అవాయిడ్ చేయమంటున్నారు.